హిందూ ధర్మాన్ని ఆచరించకుండా హిందూ ధర్మానికి అపచారం చేస్తూ పండుగలను భ్రష్టు పట్టిస్తున్న యువతకు వంతపాడడం సబబు కాదని హిందూ సోదరులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వినాయక చవితి పండుగ ఆచారాలను తప్పుతోంది, వక్ర మార్గంలో వెళుతోంది. ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాల్సిన పండుగ బూతు పాటలు, బూతు డాన్సులతో పూర్తిగా పక్కదారి పట్టింది. గత కొన్ని సంవత్సరాలుగా ఆచారాలు తప్పింది. వినాయక చవితి పండుగ రోజు వీధి వీధిలో ప్రతి వీధిలో వినాయకుడికి విగ్రహాలు పెట్టి ఎంతో ఘనంగా పూజలు నిర్వహించి తెల్లవారుజామున పూజలు, రాత్రి పూజలు, పగట్లు పూజలు నిర్వహించి ఆయనే సర్వము అనేలా పండుగలను ఘనంగా చేసి తీరి నిమజ్జనం రోజు పండుగను యువత భ్రష్టు పట్టిస్తున్నారు. నిమజ్జనం నాడు డీజే సౌండ్లు పెట్టి వినాయక విగ్రహాల ఊరేగింపు దగ్గర భక్తి పాటలు పెట్టవలసింది పోయి బూతు పాటలు పెట్టి వాటికి బూతు నృత్యాలు చేస్తూ హిందూ ఆచారాలను యువత కాలరాస్తున్నారు. ముస్లిం సోదరులు రంజాన్ పండుగను, బక్రీద్ పండుగను చేసుకునే సమయం అల్లా నామస్మరణతో అత్యంత భక్తి శ్రద్ధలతో ర్యాలీగా ఈద్గాలకు వెళతారు. అలాగే క్రైస్తవ సోదరులు క్రిస్మస్ రోజున యేసుప్రభు సిలువను ఊరేగిస్తూ అడుగడుగునా బైబిల్ పఠిస్తూ వెళతారు. కానీ మన హిందువులు మాత్రం వినాయక చవితి నిమజ్జనం నాడు బూతు పాటలు, బూతు డాన్సులు చేసుకుంటూ దేవుడే అసహ్యించుకునేలా చేయడం పరిపాటైంది. రాబోయే వినాయక చవితి నాటికైనా ఆలయ కమిటీలు, పెద్దలు హిందూ ఆచారం ప్రకారం భక్తి పాటలతో భక్తి ఊరేగింపుగా వెళ్లాలని, లేదంటే చరిత్ర క్షమించదని మండల ప్రజలు తెలిపారు.